Tadipatri MLA JC Asmit Reddy municipal ఛాంబర్లో ex officio మెంబర్గా ప్రమాణం చేసి తమ మున్సిపాలిటీలో భాగస్వామ్యం అయినందుకు కృతజ్ఞతగా మున్సిపల్ కౌన్సిలర్లు అస్మిత్ రెడ్డిని ఘనంగా సన్మానించారు. ముందుగా వైఎస్ఆర్ పార్టీ మున్సిపల్ కౌన్సిలర్ మారంరెడ్డి రంగనాథారెడ్డి శాలువా కప్పి పూల బొకేతో సన్మానించారు. అనంతరం టీడీపీ కౌన్సిలర్లు రేష్మా పర్వీన్, కొత్తపల్లి మల్లికార్జున, జింకా లక్ష్మీదేవి, 17వ వార్డు కౌన్సిలర్ వరలక్ష్మి రామకృష్ణ, మగ్గపట్నం లక్ష్మీదేవులు శాలువా కప్పి ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. సిపిఐ కౌన్సిలర్ అరుణ శాలువాతో సత్కారం చేయగా కౌన్సిలర్ విజి, కౌన్సిలర్ షేక్షా గజమాలతో సత్కరించారు. అనంతరం అస్మిత్ రెడ్డి మాట్లాడుతూ సమస్యల పరిష్కారానికి తమ కృషి ఉంటుందని, మీరు వైసీపీనా లేక టీడీపీనా అనే భేదం లేకుండా తాడిపత్రి ప్రజల సమస్యలను పరిష్కరించి అభివృద్ధి చేస్తానని తెలిపారు.
ఒక 5 ఏళ్ల కిందట, ఇన్ఫాక్ట్ చెప్పాలంటే 2014, 10 ఏళ్ల కిందట అనుకోవచ్చు, ఒక కౌన్సిలర్గా వచ్చాను ఇదే రూమ్లోకి. ఇక్కడ కొంతమంది అప్పుడు కూడా కౌన్సిలర్గా ఉన్నారు. మా ఫాయజ్ బాషా అయితే ఏమి, బాషా భాయ్ ఆప్ తానా కౌన్సిలర్ తానా బాయ్ తా మున్నా మున్నా బాయ్ తా. సో చాలా ఆనందంగా ఉంది. ఇందాక మన చైర్మన్ గారు అడిగినట్టు ఖచ్చితంగా రేపు మన సమస్యలు ఏవైతే ముఖ్యంగా నీటి సమస్య, డ్రైనేజ్ సమస్య, ఆల్రెడీ మన గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడడం జరిగింది. వారిని కోరాను, రేపు మన ప్రభుత్వం ఒకసారి సెటిల్ అయినాక మాకు నిధుల ద్వారా సహాయం చేయాలని కోరాను. ఖచ్చితంగా చేస్తా అన్నాడు. ఏ విధంగా అయితే, ఏ నమ్మకంతో అయితే మన తాడిపత్రి ప్రజలు నన్ను ఒక ఎమ్మెల్యేగా గెలిపించారు, మీ అందరి దయాదాక్షిణ్యంతో కూడా నేను ఈరోజు ఎమ్మెల్యేగా ఎంటర్ అయ్యాను ఇక్కడ. సో ఖచ్చితంగా మీ నమ్మకం అనేది వమ్ము చేయనని చెప్పి ఈ సభాముఖంగా మరొకసారి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించి కౌన్సిలర్లు ఉన్నారు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీకి చెందిన కౌన్సిలర్లు ఉన్నారు. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఈరోజు ఏ పార్టీ నుంచి వచ్చినా కూడా నేనైతే ఖచ్చితంగా వేరువేరుగా చూడని చెప్తున్నాను, సమానంగా చూస్తాను మీ అందరినీ. ఈ వార్డులలో కూడా ఏదైనా సమస్యలు ఉంటే ఖచ్చితంగా ముందుకు రండి, అవి నేను తీర్చే విధంగా చేస్తానని చెప్పి మరొక్కసారి మీ అందరికి చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.